Hi friends, welcome back to channel. సీరియల్లోకి వెళ్తే సరికొత్త సీరియల్ ఎపిసోడ్ వైజ్గా అప్లోడ్ చేస్తాను, మిస్ కాకుండా లైక్ మాత్రం మర్చిపోకండి. ఆఫీస్లో జాబ్ వచ్చిందని అఖిలాండేశ్వరి వాళ్ళ ఇంటికి వచ్చి అగ్రిమెంట్ పేపర్ మీద సంతకాని కోసమని వెంకట్ నాయుడు వస్తాడు. మ్యాగీ కోపంతో ఇంటికి వెళ్తుంది కదా, ఈలోపు భద్రాని ఈ విధంగా అంటుంది అఖిలాండేశ్వరి, నా కూతుర్ని అవమానించిన వారి గురించి తెలుసుకోరా అంటుండగా సరే అని చెప్పేసి అప్పుడు భద్రం బయటికి వస్తూ ఉండగా ఈలోపు ఇక సంతకం గురించి అలా వెంటనే వెంకట్ నాయుడు అఖిలాండేశ్వరి ఇంటికి వచ్చేసరికి పని మనిషి అమ్మగారు నీ కోసం ఎవరో వచ్చారంటుండగా భద్రం ఎవరో తెలుసుకోరా అని చెప్పేసి బయటికి వచ్చేసరికి ఇక జాబ్ గురించి అని ఈ విధంగా అనుకుంటుండగా వెంటనే అఖిలాండేశ్వరి బయటకు వచ్చేస్తుంది. వెంకట్ నాయుడు ఇక మీ సంతకం కావాలి మేడం, మీ ఆఫీస్లో జాయిన్ అవుతున్న ఫ్యాక్టరీలో అంటుండగా సరే అని చెప్పేసి ఆ పేపర్ మీద సంతకం పెట్టాలని వెంటనే అఖిలాండేశ్వరి చేతికి తీసుకుంటుంది. ఈలోపు అవమానం జరిగినా ఇక మ్యాగీ మాత్రం అసలు ఏంటి, ఏం జరుగుతుంది, అసలు వాడు ఎవడు నన్ను ఇలా ఇన్సల్ట్ చేసింది అని ఈ విధంగా అనుకుంటుండగా వెంటనే మ్యాగీ బయటికి వచ్చేసరికి వెంకట్ నాయుడు చూసి షాక్ అయిపోతుంది. మామ్ మామ్ అని చెప్పేసి అంటుండగా ఏంది బేబీ వాడి గురించి భద్రాన్ని తెలుసుకోమన్నా అని అంటుండగా వాడు ఎవడో కాదు మామ్ వీడే అని ఈ విధంగా అనేసరికి షాక్ అయిపోతుంది. ఈలోపు ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏంట్రా నా కూతుర్నే అవమానించి పది మందిలో విలువ తీసింది కాకుండా నా ఆఫీస్ కాడనే నువ్వు జాబ్ చేయాలనుకుంటున్నావరా, నీకు ఈ జాబ్ ఇచ్చేది లేదని చెప్పేసి వెంటనే చేతిలో ఉన్న అగ్రిమెంట్ పేపర్ని చించేస్తుంది. ఇక లైఫ్లో నువ్వు ఈ మొఖాన రాకుండా కావాలని అఖిలాండేశ్వరి వెంకట్ నాయుడిని బెదిరిస్తుండగా ఈలోపు వెంకట్ నాయుడు ఈ విధంగా అంటూ ఉంటాడు, నువ్వు చేతిలో ఉన్న పేపర్ని చించేస్తే సరిపోతుందా, మీ వాళ్ళు అగ్రిమెంట్ పేపర్ మీద ఆల్రెడీ మూడు సంవత్సరాలని సంతకం పెట్టేశారు, మీరు ఏది చేసినా కూడా అగ్రిమెంట్ పేపర్ చించేయాలనుకున్నా కానీ మూడు సంవత్సరాల సంతకాన్ని మాత్రం ఏం చేయలేదు, ఎందుకంటే ఈ మూడు సంవత్సరాలు నన్ను భరించక తప్పదు అని ఈ విధంగా వెంకట్ నాయుడు అంటుండగా అఖిలాండేశ్వరి ఒక్కసారి షాక్ అయిపోతుంది. మామ్ అంద స్పాట్లో వీడు ఉండకూడదు, ఒకవేళ ఉంటే ఇక వీడిని ఏం చేస్తానో నాకే తెలియదు. హలో బేబీ, నువ్వు ఏం చేయాలనుకున్నా ఇక నాతో నువ్వు తలబడక తప్పదు, ఇక నుంచి నేను ఆడబోయే ఆటలలో నీతోని సరికొత్తగా ఆడబోతున్నానని మ్యాగీకి వెంకట్ నాయుడు ఇక వార్నింగ్ ఇస్తుండగా ఎవరితో ఏం మాట్లాడుతున్నారో నీ నౌకరి పది నిమిషాల్లో తీసేస్తా అని అంటుండగా నువ్వు తీయాలనుకుంటే నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తానని వెంటనే వెంకట్ నాయుడు అంటూ ఉంటాడు. ఈలోపు శారద మాత్రం అఖిలాండేశ్వరి అని చెప్పేసి ఒక్కసారి చూసేసరికి ఉలిక్కిపడి చాలా బాధపడుతుండగా ఇక పాత పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. అఖిలాండేశ్వరికును శారదకు ఏదో కనెక్ట్, అందుకనే భయంతో చాలా బాధపడుతూ ఈ జాబ్ వద్దని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. అదే సమయానికి ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, అన్నయ్య కష్టపడి సిటీకి వెళ్ళాడు జాబ్ కోసమా అని ఇలా ఇప్పుడు వద్దంటున్నావు, వద్దు అఖిలాండేశ్వరి దగ్గర జాబ్ వద్దు, అసలు తన గురించి నీకేం తెలుసమ్మా అని ఈ విధంగా అంటూ ఉంటుంది. మరోవైపేమో ఇక అఖిలాండేశ్వరి వెంకటనాయుడికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక ఈ విధంగా మ్యాగీ అంటుంది, నువ్వు నా కాళ్ళ కింద చెప్పులాడి వంటివి, అలాంటప్పుడు నీకు జాబ్ ఎలా ఇస్తా అనుకుంటున్నావు, నీతో ఆడుకునడానికే ఈ జాబ్ ఇవ్వాలని నేను అనుకుంటున్నా అని అంటుండగా, నువ్వు నాతో ఆడతావో నేను నీతో ఆడతానో యుద్ధానికి సిద్ధంగా ఉండు అని అంటూ ఉంటుంది. బేబీ వాడితో మనకేంది, మన స్టేటస్ ఏంటి, మన పరువేంటి, ఇక మనం వేస్తే కుక్క బిస్కెట్లు దాకా తినే వీడు మన దగ్గర పని చేయడానికి వేలు, అది అంతేకాకుండా నిన్ను అవమానించినందుకు వీనికి ఉద్యోగం ఇవ్వను అని అంటుండగా మ్యాగీ ఉద్యోగం ఇవ్వాల మామ్ అని చెప్పేసి ఈ విధంగా అనేసరికి అందరూ షాక్లో ఉండిపోతారు. రెగ్యులర్ ఎపిసోడ్ కావాలనుకుంటే లైక్ కొట్టి ఛానల్ సపోర్ట్.